మతంలో లక్ష్మీదేవికి ఒక విశిష్టమైన స్థానం ఉన్నది. లక్ష్మీదేవిని సంపదలకు దేవతగా అందరూ పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సంపద, కీర్తి మరియు శ్రేయస్సుకు చిహ్నము. మాతా లక్ష్మి అనుగ్రహంతో ఇల్లు మరియు వ్యాపార ఖజానా నిండుగా ఉంటుంది. లక్ష్మీదేవిని సంపదల దేవత అని కూడా అంటారు. శుక్రవారము లక్ష్మీదేవిని పూజిస్తే ఎంతో మేలు. ఈ రోజు అమ్మవారికి పూజ చేసి ప్రసన్నం చేసుకుంటే అంతా శుభమే జరుగుతుంది. శుక్రవారం అమ్మవారికి ఎంతో ప్రీతి పాత్రమైన రోజు. సంపదలకు నిలయమైన లక్ష్మీదేవి అమ్మవారిని శుక్రవారం పూజించడం వల్ల మన జీవితంలో సంపదతో పాటు సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. శుక్రవారము లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంతా మంచి జరుగుతుందన్నది భక్తుల నమ్మకము. లక్ష్మీదేవిని ఈ విధంగా పూజిస్తే అమ్మవారికి కటా అమ్మవారి కటాక్షం పొందొచ్చు. లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు చాలా ఇష్టం. అందుకే శుక్రవారం మీరు లక్ష్మీదేవికి తప్పనిసరిగా ఎర్ర గులాబీలు లేదంటే ఎర్రని పూలను సమర్పిస్తే మంచిది. దీంతో అమ్మవారికి కటాక్షం పొందొచ్చు. భక్తులు కోరుకునే కోరికలు నెరవేరుతాయి. అమ్మవారికి ఎరుపు రంగు గాజులు, అలంకరణ వస్తువులతో అలంకరిస్తే ఆ తల్లి దీవెనలు పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఎర్రటి పూలను అమ్మవారిపై చల్లుతూ అమ్మవారిని స్మరిస్తూ పూజించాలి. అలాగే అమ్మవారి పాదాల దగ్గర పూలను ఉంచాలి. అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. శుక్రవారం లక్ష్మీదేవితో పాటు శ్రీ లక్ష్మీనారాయణని కూడా పూజిస్తే ఎంతో మంచిది. అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని కొన్ని మంత్రాలను జపిస్తూ ద్వారా పూజించడం వల్ల అమ్మవారికి కటాక్షం పొందొచ్చు. అలాగే మీకు డబ్బు వచ్చే మార్గాలు కూడా పెరుగుతాయి. శ్రీ లక్ష్మీ బీజ మంత్రము ఓం శ్రీ లక్ష్మీ లక్ష్మీ నమః అని శుక్రవారం లక్ష్మీదేవిని ఇలా పూజించండి. అమ్మ దయతో మీ కష్టం మీ దరి చేర మీ దరి చేరదు. శుక్రవారం రోజు అమ్మవారిని ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల లోపు లక్ష్మీదేవి పూజ చేయాలి. ఈ పవిత్రమైన రోజున ఉతికిన బట్టలు ధరించి ఎర్రని వస్త్రంపై అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. అదేవిధంగా శ్రీ యంత్రాన్ని ఉంచాలి. ముందుగా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అష్టగంధాన్ని శ్రీ యంత్రము లక్ష్మీదేవికి తిలకంగా పెట్టాలి. ఈశాన్యంలో పూజ మందిరాన్ని నిర్మించండి. దేవత లక్ష్మీదేవత అయిన శాశ్వత నివాసం ఉండాలంటే ఈశాన్యంలో పూజా స్థలాన్ని నిర్మించండి. దీనితో పాటు లక్ష్మీదేవిని తూర్పు దిక్కున కూర్చోబెట్టి పూజించండి. పూజా స్థలం దగ్గర వంటగది లేదా మరుగుదొడ్డి ఉండకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. పరిశుభ్రత ఉన్న ప్రదేశంలో లక్ష్మీదేవి నివసిస్తుంది అని నమ్ముతారు. ఇంట్లో అపరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట ఉండదు. దీంతో ఎల్లప్పుడూ శుభ్రత పాటించండి. శుక్రవారాలలో పూజ స్థలాన్ని పరిశుభ్రంగా ఉండేలా చూసుకోండి. లక్ష్మీదేవి ఆరాధనకు శుక్రవారం చాలా ప్రత్యేకంగా చెప్పబడుతుంది. మీరు శుక్రవారం ఉపవాసం పాటించినట్లయితే ఉదయాన్నే నిద్రలేచి స్నానం మరియు ధ్యానం చేసి తర్వాత క్రీమ్ రంగు దుస్తులు ధరించండి. దీని ద్వారా శ్రీ యంత్రాన్ని పూజించండి. ఈరోజు శ్రీ సూక్తం పఠించడం చాలా శ్రేయస్కరం కాబట్టి శ్రీ సూక్తాన్ని కూడా పఠించండి. తామర పువ్వు, శంఖం సమర్పించండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఆలయంలో ఆమెకు ఇష్టమైన తామర పువ్వు, శంఖము, ఎరుపు లేదా గులాబీ వస్త్రాన్ని సమర్పించండి. దీంతో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
పంచదార మిఠాయి మరియు ఖీర్ నైవేద్యము. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం నాడు పంచదార మిఠాయి లాంటివి సమర్పించండి. రైన్ స్టోర్ లేదా తామర తామర పువ్వుతో మహాలక్ష్మి మంత్రాన్ని జపించండి. చాలా ప్రభావంగా చూపిస్తుంది.